అక్కడ కోయగూడెంలో గోపాల బిల్లు నీళ్ల కోసమని వెళ్లిన భార్య కాదాంబరి ఎంతకు ఇల్లు చేరకపోవడం వల్ల కంగారు పడుతూ వెలుపలికొచ్చాడు. కొందరు స్త్రీలు తమ ఇంటివైపుకే పరిగెత్తుకొస్తుండడం కనిపించింది. బిల్లు బిల్లు, కాదాంబరి ఇంటికొచ్చిందా అని వారిలో కొందరు కంగారుగా అడిగారు. రాందే, నేను అదే చూస్తున్నా, కాదాంబరి ఏమైంది అని గోపాల్ ఆదురుద్దాగా అడగ్గా అక్కడ మూగిన వారొకరు ఒకరి ముఖాల్లోకొకరు చూసుకున్నారు. సందేహమెందుకు, ఆ కబంధుడే దాన్ని ఎత్తుకుపోయి ఉంటాడు అని అక్కడ చేరిన వారిలో ఒకరనగా బిల్లుకు మీది ప్రాణాలు మీదను ఎగిరిపోయాయి. కాదాంబరి అతనికి ప్రాణం. అటువంటి సౌందర్యవతి సద్గుణవంతురాలు అయిన భార్య తనకు జన్మ జన్మాలకు లభించదని, తన పూర్వపుణ్య వశం వల్ల మాత్రమే ఆమె తనకు దక్కిందని అతడు అనుకుంటున్న సందర్భంలో ఆ ఘోరవార్త పిడుగులా అతని తల మీద పడింది. కబంధుడా కాదంబరిని అపహరించుకుపోయాడా? మీరందరూ ఏం చేస్తున్నారు అని బిల్లు గొడ్ల నీరు గక్కుతూ అన్నాడు. ఏం చేసేది? వాడి భయంకరాకారం చూసేటప్పటికే అందరం బెదిరిపోయాం. ఎవరి మట్టుకు వాళ్ళం పారిపోయాం. కాదాంబరి కూడా పారిపోయింది అనుకున్నాం. కాని వాడు దాన్ని పట్టుకు తీసుకుపోయాడు కాబోలు అందామె. అసలు వాడు కాదాంబరి కోసమే ఆ చెరువు దగ్గర మాటేసున్నాడు అంది ఇంకొక ఆమె. వాడెవడు? కాదాంబరి కోసం వాడెందుకు మాటేసి అని బిల్లు ఆవేశంతో అడిగాడు. ఆ సంగతి మాకు మాత్రం ఏం తెలుసు? మీ కోయగూడెంలో చచ్చి బ్రతికిన కోయపడుచు ఎవరు అని వాడడిగిన దాన్ని బట్టి వాడు కాదాంబరి కోసమే వచ్చుంటాడని మేమనుకున్నాం అన్నదామె తిరిగి. అవును, లేకుంటే ఇంతమందిని వదిలేసి దాని వెంట ఎందుకు పడతాడు వాడు అని మరొక ఆమె పైవాదాన్ని సమర్థించింది. బిల్లుకి ఆ మాటలు బల్లెంతో గుచ్చినట్లు చేశాయి. వాడెవడో అంతుకనుకుంటాను, వాడి రక్తం కళ్ళజూస్తాను. నా కాదాంబరిని ఎత్తుకుపోవడానికి వాడికి ఎన్ని వేల గుండ్లున్నాయి? ఇన్నాళ్లయింది, ఏనాడన్నా పరాయి నరుడు గుడెంలో అడుగు పెట్టడం ఎరుగుదుమా? వాడెవడికో చేటుకాలం మూడింది, నా సత్తా చూపిస్తానుగా అంటూ బిల్లు ఉడికెత్తిన రక్తంతో కత్తి విల్లములు పట్టి బయలుదేరాడు. అప్పటికప్పుడు ఈ వార్త గూడెమందరికీ తెలియడం వల్ల మరికొందరు మొగాళ్లు కత్తులు కటార్లు పట్టుకుని బిల్లు వెంట బయలుదేరారు. చెట్టు చెట్టున సందు సందున అడవంతా గాలించారు. కోయజాతి తప్ప ఏ ఇతర నరుడు కంటికి కనిపించినా ముందరవాడి తల బద్దలుగొట్టడానికి ఆ కోయలందరూ ఉద్రేకులే ఉన్నారు. ఎంత దూరం గాలించినా ఎక్కడ తిరిగినా వారికెవరూ కనిపించకపోవడం వల్ల అందరూ నిరాశులై ఒకచోట కూలబడ్డారు. ఏందిరా పెద్దా, ఇప్పుడేటి చెయ్యాలే? కబంధుడంటే వాడు ఆపడలేదు, కాదంబరి ఆపడలేదు అని అందులో ఒకడు తమ పెద్దనడిగాడు. అదే నేను సూతుండా, నరపురుగన్నవాడెక్కడా ఆపడలేదు అని పెద్ద అన్నాడు. మనసు మనసులో లేక వికలచిత్తుడై ఉన్న కాదాంబరి భర్త ఒకచోట కూలబడి గొడ్ల నీళ్లు గక్కుతున్నాడు. ఎదో బతుకు, ఎందుకొచ్చిందిరా మన బతుకు? ఆడకూతుర్ని పరయోడికి అప్పగించి చేతగాని సెమటలమయ్యాం. ఇది కోయిజాతకంతకీ అవమానం. కాదాంబరి లాంటి సత్యంగల తల్లికి రావాల్సింది గాది కష్టం.
సచ్చి బతికిన పడుసు, సత్యలోకం సూసొచ్చిన చిన్నది, మన జాతిలోనే పుట్టాల్సింది కాదు. అది మాణిక్యం అంటే మాణిక్యం కదట్రా అని మొదటివాడు తిరిగి అన్నాడు. ఆ మాటలు వింటుంటే బిల్లుకు దుఃఖం మరీ ఎక్కువైంది. అంతలో దూరాన చెట్ల నీడల్లో ఎవరో నడిచి వెళుతున్నట్లు ముందుగా బిల్లుకే కనిపించింది. అదుగో వాడెవరో మనిషిలా ఉన్నాడు, చూడండర్రా అని బిల్లు నోట్లోంచి మాటలు వెలువడ్డమే తడువుగా అందరూ ఒక్క గుంపుగా అటువైపుకు పరిగెత్తారు. బిల్లు కూడా వారిని అనుసరించాడు. ఎవరో ఒక వ్యక్తి ఆ మార్గాన వెళుతున్న మాట నిజమే. బైరాగిలా కాషాయగుడ్డలు కట్టుకున్నవాడు, పెద్ద గెడ్డం కలవాడు, అతనే కబంధుడే ఉంటాడని వాళ్ళనుకున్నారు. కత్తులెత్తి చుట్టూ ముట్టడించారు. ఆ వ్యక్తి తనను చుట్టుముట్టిన కోయిలందర్నీ చూసి విభ్రాంతుడయ్యాడు. నాయనలారా, మీరందరూ ఎవరు? నేను ఎవరిగా ఎంచి ఇలా ముట్టడించారు అని సహజమైన శాంత వచనాలతోనే అడిగాడు. చాల్చాలే, నీ పప్పులు మా దగ్గర ఉడకవు. చల్లని మాటలు చెప్పి దాటుకుపోవాలని చూస్తున్నావేమో. అడుగు కదిపావంటే కపాలం బద్దలైపోతుంది అన్నారు బిల్లులు. మా పడుచును ఎక్కడ దాచావో మర్యాదగా చెప్పు అన్నాడు కోయల పెద్ద. మీ పడుచునా? నేను దాచానా? నాయన్లారా, నా విషయంలో మీరు పూర్తిగా పొరబడుతున్నారు. నేనటువంటి వాణ్ణి కాను. నా దారిన నన్ను వెళ్ళనీయండి అన్నాడా వ్యక్తి. అదంతా ఏం లాభం లేదు, చచ్చిపోవాలనుంటే అబద్ధాలు చెప్పు అని మళ్ళీ అన్నాడు కాదంబరి భర్త. మీరు నా తల బద్దలుగొట్టినా సంతోషమే గాని నేను ఏ పాపం ఎరుగను. ఏం జరిగిందో దయచేసి చెప్పండి. కాదంబరి మా కోయిపిల్ల, ఎవడో కబంధుడనేవాడు ఎత్తుకుని పోయాడు. కబంధుడంటే ఎవరు? అది తెలిస్తే పొలిమేరల్లో అడుగు పెడతాడా? క్షమించండి, నేనా కబంధుడిని మాత్రం కాదు. మరైతే నువ్వెవరు? నేను కళ్యాణదుర్గ పరిపాలకుణ్ణి. నా పేరు మదనసేనుడు. కాలకర్మవశాత్తు నా కుమార్తెలను పోగొట్టుకుని వాళ్ల కోసం ఈ అడవుల్లో తిరుగుతున్నాను. నా మాటల్లో మీకింకా విశ్వాసం లేకపోతే నా రాజముద్రికను చూడొచ్చు అని మదనసేనుడు రొంటినున్న ముద్రికను తీసి వారికి చూపించాడు. అందరూ ఒకరి ముఖాలొకరు పరకాయించారు. ప్రభు, అపరాధం క్షమించండి. మా కోయిగూడెం తమ రాజ్యంలోదే. బిడ్డపోయిన ఆవేశంతో ఏమేమో కూసాం, మన్నించండి అంటూ ముందర కోయిల పెద్ద మహారాజు పాదాల మీద పడగానే మిగిలిన వారందరూ అదే ప్రకారం చేశారు. పర్వాలేదు, మాయల ఫకీరు అనే ఒక దుర్మార్గుడు అనేక వేషాలు వేసుకుని అమాయకులైన స్త్రీలను అపహరించుకుపోతున్నాడని విన్నాను. ఒకవేళ మీ ఆడపిల్ల అతని చేతుల్లో పడిందేమో చూసుకోండి. అలాగా మహారాజా, అయితే మీ బిడ్డలకు కూడా అలాగే జరిగిందా? ఆ సంగతిని నిర్ధారణగా చెప్పలేను. వారి అన్వేషణ కోసమే ఈ పర్యటన. అయితే పదండి మహారాజా, మేమును మీతోనే వస్తాం. మీరు చెప్పిన ఆ మాయలాడు ఎక్కడో ఓ చోట కనిపించకపోడు. మీ పిల్లల్ని మా పిల్లని వాడే ఎత్తుకుపోయి ఉంటాడు. వాడి ఎంతు కనుక్కోవాలి అని బిల్లు వగేరా కోయిలందరూ మదనసేన మహారాజును అనుసరించారు.
తన మూలంగా తనకి ఆశ్రయమిచ్చిన వారందరూ కబంధుడు దీర్ఘబాహువుల్లో చిక్కుకునుండడం తిలకించిన కాదంబరి సహించలేకపోయింది. తానొక్కతే ఆ దుర్మార్గుడికి బలైతే మిగిలిన వారందరికీ విముక్తి కలుగుతుంది కదా అని యోచించి, ఓయి కబంధుడా, నా ఒక్కదానిని గురించి ఇంతమందిని ఎందుకు హింస పెడతావు? ఒక్క మానభంగం తప్ప ఇక నువ్వేం చేసినా నాకు అంగీకారమే. నన్ను ఆహారంగా స్వీకరిస్తావా లేక ఏ అమ్మవారికైనా బలియదల్చావా? దేనికైనా నేను సిద్ధంగానే ఉన్నాను. నాకాశ్రయమిచ్చిన వారిని వదిలిపెట్టి నన్ను నీ ఇష్టానుసారం వినియోగించుకో అని కాదంబరి చెప్పిన మాటలు విని కబంధుని బాహువుల్లో వారందరూ విస్తుపోతుండగా, వీల్లేదు, అలా జరగడానికి ఎంత మాత్రమూ వీల్లేదు. ఆగు కాదంబరి, ఆగు. నీ రక్షణకు నేను అభయమిచ్చాను. నా ప్రాణం పోయిన తర్వాత గాని నువ్వు ఈ దుర్మార్గుడికి వశం కావడానికి వీల్లేదు అంటూ సారంగి ఒక మనిషి పుర్రెను ఒక ఖడ్గాన్ని పట్టుకుని వడివడిగా ప్రవేశించింది. సోదరి, దయామయురాలివి గనుక నా ప్రాణరక్షణకే దీక్ష వహించావు. కాని ఈ కబంధుణ్ణి జయించడం అందరికీ దుస్సాధ్యమైంది. నా ఒక్కతని గురించి ఇంతమంది హింసించబడ్డం ధర్మంగా లేదు. కనుక నన్ని దుర్మార్గుడికి ఆహుతి కాని మిగిలిన వారికైనా క్షేమం కలుగుతుంది అంది కాదంబరి. అలా జరగడానికి వీల్లేదు, నువ్వు క్షణమాగు. ఈ కబంధుణ్ణి అంతం చేయగల పరికరాలిప్పుడు నా దగ్గరున్నాయి అంటూ తన దగ్గరున్న పుర్రెను కబంధుడికి చూపుతూ, ఓరి కబంధుడా, ఈ మనిషి పుర్రెను చూడు, ఈ ఖడ్గాన్ని చూడు. ఈ రెండు నా భర్త మాయల పకీరు పూజించే కాళికామ్మవారికి మహాప్రీతికరములు. ఈ కపాలమును ఎవడి తలకు కొడితే వాడి తల రెండుగా వ్రీలిపోతుందని నా పెంపుడు తల్లి శివంగి చెప్పిన మాటలు అసత్యం కావు. తగినంత అవసరమొచ్చింది గనుక దీన్నిప్పుడే వినియోగిస్తాను. ఇదిగో ఈ ఖడ్గం అంతకు వెయ్యి రెట్లు అధిక ప్రభావం గలది. దీనిని నేలకు కొడితే అగ్నిజ్వాలలు ఉద్భవిస్తాయి. ఆపత్కాలంలో ఉపయోగించడానికి మా అమ్మిచ్చిన వరం ప్రయోగిస్తాను, చూస్తావా అని తీక్షణంగా పలుకుతుంటే కబంధుడు గజగజ వణికిపోయాడు. తన ఆయువు పట్టునే సారంగి పట్టునందుకు తల్లడిల్లాడు. తన భార్య చేతుల్లోనే తను నాశనం కావలసిందేమోనని భయపడ్డాడు. అందువల్ల తడబడే గొంతుకతో, సుందరి, నేనెవరికీగాని అపకారం చేయదలచలేదన్న నా సంకల్పాన్ని ఎవరూ గమనించలేకపోయారు. నువ్వు శాంతిమతివై నేను చెప్పేది వింటావా అని అడిగాడు. కబంధుడి మతం అంతలోనే అలా మారిపోయినందుకు అందరూ విభ్రాంతులయ్యారు. అందితే జుట్టు, లేకుంటే కాళ్ళు. తుచ్చుడా, ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ కోయపడుచుని ఎందుకు పట్టుకున్నావు? ముందర వదిలిపెట్టు. వదిలిపెడతాను, నా కోరిక విను. కళ్ళు కాళ్ళు లేని నన్ను చంపినందువల్ల మీకు లాభం లేదు. నేను బ్రతికుంటే ఉపకారం కూడా చేస్తాను. నువ్వు కోరేదేంటో ముందర చెప్పు. అది ధర్మయుక్తమైతే సరి, లేకుంటే ఈ కపాలం నీ కపాలాన్ని రెండుగా చేస్తుంది. ధర్మయుక్తమైన కోరికనే కోరతాను. ఈ కోయపడుచు కాదంబరి ఒకసారి చచ్చి బ్రతికింది. ఆ, చచ్చినవారు బ్రతుకుతారా? నా మాట అబద్ధమైతే ఆమెనే అడగచ్చు. అవునా కాదంబరి? అవునమ్మా, నేనొకసారి చచ్చి బ్రతికిన మాట నిజం అని కాదంబరి అంగీకరించగానే అందరూ ఆశ్చర్యపోయారు.
ఇంకో విశేషముంది. ఆమె సత్యలోకాన్ని చూసొచ్చింది. ఈ సత్యలోక వివరాలను నేను ఈమె నుంచి తెలుసుకోవాలి. అందుకే ఈమెను వెంట తరిమాను. ఈమె భయపడి పారిపోవడం వల్ల పట్టుకోవాల్సి వచ్చింది. ఆ సత్యలోక విశేషం వింటే నాకు ఉపకారం జరుగుతుంది. నేనింతకంటే కోరేది ఇంకేమీ లేదు అని కబంధుడు చెప్పిన తర్వాత అందరూ కాదంబరి వైపు చూశారు. ఈ కబంధుని మాట నిజమా అమ్మా అని సారంగడిగింది. నిజమే, కాని నా భర్త అనుమతి లేందే నేనా సత్యలోక విశేషాన్ని ఇతరులు చెప్పకూడదని సత్యదేవుని ఆజ్ఞ అని కాదంబరి చెబుతుండగా అక్కడికి కొన్ని వందల మంది కర్రలు కత్తులు పట్టుకుని ఉద్రేకులై పరుగులెత్తి రావడం కనిపించింది. అందరూ ఆ దిశను చూశారు. కబంధుడు కళ్ళు లేనివాడు కావడం వల్ల అలజడి విన్నాడే కాని విషయాన్ని తెలుసుకోలేకపోయాడు. ఓ కాదంబరి, వాడే కబంధుడు, నరకండి, చంపండి అని కేకలు పెడుతూ అందరూ అక్కడి కురకడం కబంధుడికి తెలిసింది. సారంగి, నా సంగతి మీ అందరికీ తెలిసింది కదా, నాకు ఎవరి వల్ల ప్రాణహాని జరగకుండా కాపాడు అని కబంధుడు బ్రతిమలాడుకున్నాడు. సారంగి జాలిపడింది. అతనిపై కత్తులెత్తిన వారిని వారించి, ఆగండి, కొంచెం శాంతించండి అని హెచ్చరించింది. మా కోయిగూడెమొచ్చి మా కాదంబరిని ఎత్తుకురావడానికి వీడికి ఎన్ని వేల గుండ్లున్నాయి, ఇంకా వదలడేం అంటూ కాదంబరి భర్త మరీ ఉద్రేకుడై కత్తినెత్తగా, మీ కత్తులు కర్రలు ఈ కబంధుణ్ణి ఏమీ చేయలేవుగాని కొంచెం శాంతించండి. కాదంబరిని ఈ కబంధుడు ఎత్తుకురాలేదు. ఆమె అతన్ని చూసి బెదిరి పారిపోయి మా దగ్గరకొచ్చింది. మీలో కాదంబరి భర్తెవరు? నేను. మీరొక పనిచేస్తే మీ కాదంబరి ఆమెతో పాటు కబంధుడి బాహుల్లో ఉన్న వీరందరూ విడిపడతారు. కాదంబరి తనకు తెలిసిన సత్యలోక విశేషాన్ని ఈ కబంధుడికి చెప్పడానికి ఆమె భర్త అయిన మీరు అనుమతించాలి. ఎందుకంటే ఈ కబంధుడు దుర్మార్గుడు కాదు. అదొక్కటే అతను కోరేది. దానివల్ల అతనికేదో ఉపకారం జరుగుతుందట. మీరు అనుమతిస్తే కబంధుడితో పాటు మేమును ఆ సత్యలోక విశేషాన్ని విని తరిస్తాం అని సారంగి వంటి బుద్ధిమంతురాలు చెప్పినప్పుడు భిల్లు ఏమంటాడు? చెప్పు కాదంబరి, ఆ సత్యలోక విశేషం అందరూ విని తరించాల్సిందే అని భర్త ఆజ్ఞీయగా అప్పుడు కబంధుని దీర్ఘబాహువుల్లో నుండి కాదంబరి భర్తకును మిగిలిన వారికిని నమస్కరించి సత్యలోక విశేషాలను ఇలా చెబుతోంది. నేను మరణించిన తర్వాత నా సూక్ష్మ శరీరం గాలిలో తేలి ఆకాశ పదాన విహరిస్తూ ఉండగా ఒక తెల్లని పుష్ప విమానం ఒకటి నన్ను ఎక్కించుకుని తీసుకుని వెళ్ళింది. అప్పుడు ఆ విమానంలో ధవళాంబరధారి ఒక ఆమె నన్ను ఆహ్వానించి తను సత్యలోక దూతికనని, నన్ను సత్యలోకానికి తీసుకుపోతున్నానని చెప్పింది. సత్యలోకం ఎలా ఉంటుంది, అక్కడ ఎవరుంటారు అని సత్యదూతికి అడగ్గా ఆమె చిరునవ్వు ముఖంతో, చూడబోతున్నావు కదా, తొందర దేనికి అంది. నేను మెదలకుండా ఊరుకున్నాను. పుష్ప విమానం ఆ విధంగా గగన మార్గంలో ఎంతసేపు ఎంత దూరం ప్రయాణం చేసిందో నాకు తెలీదు. కానీ అందులో ఉన్నంతసేపు నాకు జన్మలో ఎరుగని సంతోషం కలిగింది. ఆ తర్వాత నానావిధ మణిమాణిక్య మంగళ తోరణాలతో అలంకరించబడున్న పెద్ద ముఖద్వారం మొదట కనిపించింది.
అతి శ్రావ్యమైన సంగీతాలు, నానా విధ వాద్య నృత్యములతో ఆ ప్రదేశమంతా కన్నుల పండువగా ఉంది. విమానం కూడా ఆగింది. సత్యదూతిక నా చెయ్యి పట్టుకుని విమానంలోంచి దింపింది. ఆ ద్వారం గుండా నడిపించి లోనికి తీసుకెళ్ళింది. అక్కడ కొందరు కొత్త మనుషులు శ్వేత వస్త్రధారులై కావలున్నారు. కాని మమ్మల్ని ఆటంకపరచలేదు. లోనికి పోయి కొంత దూరం నడిచిన తర్వాత అక్కడ స్ఫటికశిలా నిర్మితమైన ఒక బ్రహ్మాండమైన కట్టడం ఒకటి కనిపించింది. ఎటు చూసినా తెలుపు, ఎక్కడ చూసినా తెల్లటి అలంకరణలు. ఇదంతా సత్యలోకం. ఆ దివ్యభవనంలో సత్యదేవత ఉంటుంది. నీకిప్పుడా దేవతా దర్శనమవుతుంది అని దూతిక చెప్పగా, నేనేం చెయ్యాలి అని నేను అడిగాను. ఆ దేవతకు నమస్కరించి నిల్చో, ఇంకేమీ చేయనవసరం లేదు అని దూతిక నన్న మందిరంలోనికి తీసుకువెళ్ళింది. పైనుంచి చూసినప్పుడు అది ఒక బ్రహ్మాండమైన కట్టడంగా కనిపించింది. కానీ లోన ప్రవేశించినప్పుడు అంతా హద్దుల్లేని ఒక విశాలమైన పెద్ద ఆవరణగా ఉంది. అందులో మానవ నిర్మితాలైన వస్తు సముదాయం ఒకటి కనిపించలేదు. శ్వేతవర్ణములు కలిగి అతి సౌందర్యవంతులైన కొందరు స్త్రీలు పురుషులు కనిపించారు. ఒక్కరూ వస్త్రములు గాని ఆభరణాలు గాని ధరించి ఉండలేదు. పుట్టినప్పుడు కలిగిన నల్లటి కురులు, అందమైన శరీర అవయవాలు మాత్రమే కలిగి అతి స్ఫురద్రూపులుగా నగ్న శరీరులై ఉన్న వారందరినీ నేను వింతగా చూస్తూ దూతికతో ఇంకా కొంత దూరం నడిచాను. అక్కడ ఎత్తుగా ఉన్న ఒక స్ఫటిక శిలావేదిక మీద అందరికంటే ఎక్కువ అందంగా అప్సరస వంటి ఒక అంగనామణి ఆసీనురాలై ఉంది. ఆవిడికి ఇరుపక్కల మరికొందరు స్ఫురద్రూపులైన స్త్రీలుండి ఆవిడకు వింజామరలు వీస్తున్నారు. పురుషులు దూరంగా నిలిచి వేదములు పఠిస్తున్నారు. ఆ వాతావరణంలో అడుగుపెట్టగానే నాకు పూర్వస్మృతి లేకుండా పోయింది. నేనెవరినో అక్కడికెందుకొచ్చానో అన్న విషయం మెదడులో నుంచి తప్పిపోయింది. ప్రపంచమంతా ఆనందమయం. సమస్త జీవులు అనుభవించేది ఆనందం. ఆనందం తప్ప మరొకటి ఎక్కడా ఉండదన్న భావంలో మునిగిపోయాను. దుఃఖాలు, కష్టాలు, ఏడుపులు, రోగాలు, పోట్లాట్లు, చావులు, యుద్ధాలు ఇవన్నీ మరొక చోట ఉంటాయన్న జ్ఞానం నాలో నశించింది. అది సత్యలోకం యొక్క మహత్తయి ఉంటుంది. నేను అక్కడి వారిలో ఒకతినై సర్వం మరిచి చెవులకు వినిపించే వేదఘోషలో, కళ్లకు కనిపించే సత్యస్వరూపాలతో లీనమయ్యాను. అలా కొంతసేపు జరిగిన తర్వాత ఏమైందంటే ఎక్కడ్నుంచో ఏడుపు ధ్వని వినిపించింది. ఆ ఏడుపు ఒక స్త్రీదైనట్లు తెలుస్తోంది. వేదఘోష ఆపుచేయబడింది. అందరూ నిశ్చేష్టులై అటు తిలకించారు. ఎవరిది ఆర్తనాదం, ఎక్కడిది అని సత్యదేవత అడుగుతుండగా నన్నక్కడికి తీసుకొచ్చిన దూతికొచ్చి, దేవి, భూమాత విలాపమది, ఆమె ఇప్పుడిక్కడికే వస్తోంది అని చెప్పగా సత్యదేవత ఒక నిట్టూర్పును విడిచి తిరిగి సత్యలోకంలో ప్రశాంతతకు భంగమన్నమాట అంది. అంతలో జీరాడుతున్న కురులతో, సతతం దారలైపారే కన్నీళ్లతో భూమాతొచ్చి సత్యదేవతకెదురుగా నిలిచి, అక్కా, నీ లోకంలో నువ్విలా ప్రశాంతురాలవై గడుపుతుంటే మేమేమైనట్లు నా తిప్పలు కొంచెమైనా గుర్తించవా అని విలపిస్తుండగా, నువ్వెప్పుడు పుట్టావో అప్పుడే తిప్పలు కూడా పుట్టాయి. మధ్య మధ్య కొంతకాలం నువ్వు సుఖంగా నిర్విచారంగా ఉన్నప్పటికీ ఆ వెంటనే ఏదో ఒక ప్రళయం ముంచుకురావడం పరిపాటే కదా. సరే, విచారించక విషయం చెప్పు అంది సత్యదేవత. అందుకు ముఖ్య కారకురాలు కాళికామ్మవారు. శంకరుడు కూడా నన్న విషయం మరిచిపోయావా? ఆ ఇద్దరు తమను ఆశ్రయించిన వారికి వెనకా ముందు ఆలోచించకుండా ఏవేవో వరాలు పంచిపెట్టడం, తత్ఫలితంగా నీ లోకమంతా అల్లకల్లోలం కావడం ఆది నుంచి జరుగుతోంది. ఇప్పుడు మళ్ళీ అటువంటిదేదో జరుగుంటుంది. లేకుంటే నీకింత దుఃఖం కలగదు, అవునా? అవునక్కా, ప్రస్తుతం కాళికాదేవి వల్ల వరాలు పొందిన కొందరు ప్రపంచాన్నంతటినీ అల్లకల్లోలం చేస్తున్నారు. పతివ్రతలుగాను కన్యలుగాను ఉన్న నా బిడ్డలు అగచాట్లు పాలవుతున్నారు. వారి కష్టాలు నేను భరించలేకుండా ఉన్నాను. మాయల పకీరు అనే ఒక దుర్మార్గుడు కులస్త్రీలను పెట్టే హింసలు సహించరానివిగా ఉన్నాయి. ఆ దుర్మార్గులతో నా కడుపు భగభగా మండిపోతుంది. రాజులు రాజ్యాలు వీడి ఆ మాయల పకీరు మూలంగా అడవులు పట్టారు. ప్రజలు శాంతి భద్రతలు కోల్పోయారు. అందుకే నీతో మొరపెట్టుకోవాలనొచ్చాను. ఈ సమయంలో నువ్వొక్కసారి చల్లగా చూడకపోతే నా కడుపు మంట చల్లారదు, నా బిడ్డల అగచాట్లు తప్పవు అని గొడ్ల నీరు గ్రక్కుతూ చెప్పిన భూమాత మాటల్ని ఆలకించిన సత్యదేవత, సరే ఇక నువ్వు వెళ్ళు, దుఃఖం లేకుండా ఉండు. నేను నీకోసం మందార నది సమీపాన మయూర నగరాధీశ్వరుడైన మయూరనాథుసిని కుమార్తె మంజులాదేవి హృదయంలో ప్రవేశించి నీ కష్టాలు తొలగిస్తాను అని అభయమియ్యగా భూమాత సత్యదేవతను కౌగిలించి ముద్దాడి వెళ్ళిపోయింది. అందరిలో కొత్తగా వచ్చి నిల్చున్న నన్ను సత్యదేవత అప్పుడు మాత్రమే తిలకించి ఈమె ఎవరు అని అడిగింది. కోయగూడెంలో కోయకులంలో పుట్టి సత్యలోక సందర్శనానికి అర్హతలు సంపాదించుకున్న కోయపడుచు కాదంబరి కాలం తీరని కారణం వల్ల తీసుకొచ్చి ప్రవేశపెట్టాను అని నన్నక్కడకు తీసుకువెళ్లిన దూతిక చెప్పగా దేవత కనులు మూసి క్షణం ఆలోచించి, నీకేమైనా మతిపోయిందా? ఈ బాలకు కాలం తీరలేదు, అవివాహితురాలైన కన్య, సరిగ్గా చూడు పో అని తీక్షణంగా చెప్పగా దూతిక నాలుక కరుచుకుని కిక్కురు మనకుండా నన్ను చేయి పట్టుకుని యువతలకు తీసుకొచ్చింది. వేరొక చోట ఏవో కొన్ని గ్రంథాలు పరిశీలించి ఒక గ్రంథంలో ఏమో సవరణ చేసుకుని, నువ్వు నీ భర్త అనుమతి లేందే ఈ సత్యలోక వివరాలు ఎవరితోనూ చెప్పకూడదు అంటూ నా ముఖాన్ని ఒకసారి తన కుడి చేతితో స్పృశించగా నాకు మైకం కలిగింది. నేను ఏమయ్యానో నాకు తెలీదు. కళ్ళు విప్పి చూసేటప్పటికీ ఆ సత్యలోకం లేదు, నిత్యానందమూ లేదు. అమ్మ నాన్నలు ఆత్మ బంధువులు ఏడుస్తూ నా చుట్టూ మూగున్నారు. ఎందుకలా ఏడుస్తారు అని నేను ఆశ్చర్యంగా అడిగిన వెంటనే అందరూ ఏడుపులు మానారు. తల్లి బ్రతికావా నా తల్లి అంటూ అమ్మా నాన్నలు నన్ను కౌగిలించారు. సత్యలోక సమాచారం నాకు చావులో కలిగిన ఒక మధురానుభవమని, నేను చచ్చి మళ్లీ బ్రతికానని అర్థం చేసుకున్నాను అని కాదంబరి చెప్పడం పూర్తి చేయడమే తడువుగా ఆమెను, ఆమెతో పాటు ఇంకా కొందరిని తన దీర్ఘ బాహువుల్లో బంధించి ఉంచిన కబంధుడు తక్షణం వదిలిపెట్టాడు. కాని అతని చేతులతో ముఖాన్ని కప్పుకుని వలవలా ఏడుస్తున్నది ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు.